Telugu హీరోలో నాకు చాలా చాలా ఇష్టమైన హీరో నేచురల్ స్టార్ నాని. తనంటే ఎందుకు ఇష్టం అంటే తను మన ఫ్రెండ్ లాగా, మన పక్కింటి కుర్రోడ్లాగా, మనకు తెలిసినోడ్లాగా ఉంటాడు. బట్ అందుకే నాని అన్న, నాని సినిమాలన్నా కూడా నాకు చాలా ఇష్టం. లైక్ భలే భలే మగాడివోయ్, జెర్సీ, నిన్ను కోరి, ఇలాంటి సినిమాలు అసలు ఎన్నెన్నిసార్లు చూసామో కూడా గుర్తులేదు. బట్ అలాంటి మన నాని ఇప్పుడు Paradise అనే సినిమా అది ఏదో టైలర్ వదిలాడు. అస్సలు నిజంగా మెంటల్ లేచిపోయింది అది చూసి. ఎందుకు అవసరమా పుష్ప లాంటి సినిమాలు చూసి ఏదో మేము కూడా పాన్ ఇండియా స్టార్లు అయిపోవాలని నోటికి ఏదో వస్తే ఆ బూతులు పెట్టేసి తెర నిండా రక్తపాతం పారిచేసి అసలు అవసరమా అనిపిస్తుంది. ఎందుకంటే యాక్షన్ సినిమాలు చేయడానికి చాలామంది యాక్షన్ హీరోలు ఉన్నారు కదా. కొంతమంది హీరోలే మనసుకి దగ్గరే సినిమాలు, ఫ్యామిలీతో కలిసి చూసే సినిమాలు చేస్తారు. వీళ్ళు కూడా ఇలా మారిపోయి నోటితో చెప్పలేని బూతులు మాట్లాడుతూ, అది కూడా టైలర్స్లోనే, ఇంకా సినిమాలో ఎంత దారుణంగా ఉండిద్దో చెప్పలేము. యాక్షన్ పిచ్చిలో పడి అనవసరంగా కెరీర్ దెబ్బ చేసుకుంటారేమో అని నా బాధ. మీ అందరికీ నితిన్ తెలిసే ఉంటాడు కదా. ఒకప్పుడు పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లు అందరితో కూడా నితిన్ సినిమాలు వర్క్ చేశాడు. రాఘవేంద్రరావు గారు, రాజమౌళి గారు, త్రివిక్రమ్ గారు, పూరి జగన్నాథ్ గారు. కానీ ఒకప్పుడు ఎంత సక్సెస్ఫుల్ ఉండేవాడు, తర్వాత ఈ యాక్షన్ పిచ్చిలో పడి వరుసగా 14, 16 ఫ్లాపులు అయిపోయి మళ్ళీ ఇది మనకు సెట్ అవ్వదని చెప్పేసి మళ్ళీ ఇష్క్ అని ఒక లవ్ స్టోరీతో వచ్చి మళ్ళీ తన హీరోగా నిలబడగలిగాడు. సో ఎవరైనా అంతే, అంటే కొంతమంది ఉంటారు భయపడితే ఈడు యాక్షన్ హీరో అన్నట్టు, మన ప్రభాస్ గారు కానీ ఎన్టీఆర్ కానీ అలాగా. బట్ నాని లాంటి వాళ్ళకి, నితిన్ లాంటి వాళ్ళకి, వీళ్ళకి టోటల్ 2.5 hours movie అంతా యాక్షన్ ఉంటే మనం చూడలేం, మనకు నచ్చదు కూడా. ఎందుకంటే మనం వీళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది న్యాచురల్ స్టోరీస్, మన చుట్టుపక్కల మన ఇంట్లో జరుగుతున్న స్టోరీస్ లాగా ఉండాలి తప్ప వీళ్ళు ఏదో వెళ్ళి ప్రపంచాన్ని ఉద్ధరించేస్తున్నాం ఇంకేదో చేసేస్తున్నాం అంటే అదంతా సాగదు, దెబ్బదు. సో ఎందుకో నాని ఎటు నుంచి ఎటు వెళ్తున్నాడో అర్థం కావట్లేదు. నేనైతే 100% ఫ్లాప్ అవ్వాలని కోరుకుంటాను ఈ సినిమా. ఎందుకంటే ఈ సినిమా హిట్ అయితే మళ్ళీ ఇదే జోనర్స్లో చేసుకుంటా పోతారు. కుర్ర హీరోలు అందరూ కూడా ఇలాగే ట్రై చేస్తారు. ఇలాంటి బూతులు సినిమాలు, మొన్నొచ్చిన లైలా సినిమా రిజల్ట్ చూసాం కదా, సినిమాలో బూతులు పెడితే యూత్ సినిమా అది ఆడేస్తుంది, హిట్ అయిపోద్ది అది ఇది అన్నాడు. తర్వాత అదే హీరో విశ్వక్సేన్ సారీ అండి, ఇలాంటి సినిమా ఇంకెప్పుడు తీను, నన్ను క్షమించండి అని చెప్పాడు. సో అలాగే ఒకటి రెండు ఫ్లాప్లు వస్తేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది, కొంచెం మంచి సినిమాలు వస్తాయి. ఎందుకండి గుట్కా సినిమాలు, బూతుల సినిమాలు? సినిమా అంటే సరదాగా ఎంటర్టైన్మెంట్, లవర్తో కలిసి చూడాలి, ఫ్యామిలీతో కలిసి చూడాలి. ఇలాంటి సినిమాలు వెళ్ళగలమా? ఏదో మాస్ పిచ్చిలో పడి ఎవడికో 10 మందికి బూతులు మాట్లాడితే నచ్చేస్తుంది, ఏదో ఎక్స్పోజింగ్ ఉంటే వచ్చేస్తారని చెప్పేసి వీళ్ళు అనుకోవడం చాలా చాలా తప్పు. నాని ఈ సినిమాతో అయితే నన్ను చాలా డిసప్పాయింట్ చేశాడు. ఒక అభిమాని అయితే నేనైతే తీవ్రంగా బాధపడుతున్నాను. అదండి మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.